Hi, good morning friends, welcome to Maanvi's Kitchen. ఈరోజు వీడియోలో వచ్చేసి మద్రాస్ ఫేమస్ వడ కర్రీని చూపించబోతున్నానండి. ఈ vada curry అనేది ఇడ్లీ దోశలోకి ఇట్లే అదిరిపోతుందనమాట. ఒక ఇడ్లీ ఒక దోశ తిందామని మొదలు పెడుతుంటే తెలియకుండానే అలా అలా పొట్టలోకి వెళ్ళిపోతూ ఉంటాయి, అంత బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. వెయిట్, ఆగండి ఆగండి. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇంకెందుకు ఆలస్యం, ఈ vada curry ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక గ్లాసు పచ్చెనపప్పు తీసుకొని రెండుసార్లు శుభ్రంగా కడుక్కొని వాటర్ పోసుకొని రెండు మూడు గంటలు నానపెట్టుకోవాలి. చూడండి, రెండు మూడు గంటలు నానపెట్టిన ఇట్లా అనంగానే రెండు ముక్కలు అయితే అప్పుడు సరిపోతుంది. ఇప్పుడు అందులోకి ఒక స్పూన్ వచ్చి జీలకర్ర, అలాగే ఎండుమిర్చి నాలుగు ఇలా తుంచి వేసుకోండి. ఇప్పుడు అందులోకి కొద్దిగా కరివేపాకు, అలాగే బిర్యానీ ఆకు ఒకటి ఇలా తుంచి వేసుకోండి. ఇప్పుడు అందులోకి ఒక యాలుక్కాయి, దాల్చిన చెక్క కొద్దిగా, లవంగాలు నాలుగు, ఇది మీ ఆప్షనల్, ఇష్టం ఉంటే వేసుకోండి లేకపోతే లేదు. వీటిని అన్నిటిని కలిసేటట్టు ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీలో వేసుకొని మరీ మెత్తగా అక్కర్లేదండి, కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ నేను చూపించిన విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇలా గిన్నెలోకి తీసుకున్న తర్వాత దాని పిండికి సరిపడినంత ఉప్పు వేసుకొని అంతా కలిసేటట్టు కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ఇడ్లీ పాత్ర పెట్టుకొని ఆ ఇడ్లీ పాత్ర ప్లేట్లకి ఆయిల్ రాసుకొని ఇప్పుడు ఆ పిండిని ఇట్లా పకోడీ టైప్లో వేసుకోవాలన్నమాట. ఇట్లా వేసుకొని ఆవిరి పట్టుకుంటేనే బాగుంటుంది. ఇట్లా అంతా వేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడికించుకోండి. చూడండి ఫ్రెండ్స్, పది నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, ఆవిరికి బాగా స్టీమ్ అయింది. వీటిని పక్కన పెట్టి అదే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో సరిపడిన ఆయిల్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఆయిల్ వేడాక అందులో ఒక స్పూన్ జీలకర్ర, అలాగే బిర్యానీ దినుసులు, ఇది మీ ఆప్షను, అవసరం అయితే వేసుకోండి, లేకపోతే పర్లేదు. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కట్ చేసి రెండు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయ అనేది బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోండి. ఇప్పుడు అందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాను. ఇట్లా చూడండి, ఇలా ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది ఆనియన్ అనేది. ఇప్పుడు అందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు అందులోకి కట్ చేసిన ఒక టమోటాని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని కలుపుకోండి.
ఇప్పుడు అందులోకి కొద్దిగా పసుపు, అలాగే ఒక స్పూన్ వచ్చేసి కారం వేసుకొని కలుపుకోండి. ఈ టమోటా అనేది కొంచెం మెత్తబడితే సరిపోతుంది. ఇప్పుడు అందులోకి కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని కలుపుకోండి. చూడండి, ఇక్కడ నేను చూపించిన విధంగా టమోటా ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు అందులోకి మనం ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పొడి వేసుకొని కలుపుకుందాం. ఇలా వేయించుకుందాం రెండు నిమిషాలు ధనియాల పొడి వేసిన తర్వాత. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు అందులోకి మనం ఒక గ్లాసు వాటర్ని పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకొని అంతా కలిసేటట్టు కలుపుకోండి. ఈ వాటర్ మరిగేంత వరకు మరిగించుకోండి. చూడండి, ఇలా ఈ విధంగా మరిగాక ఇప్పుడు అందులోకి మనం ముందుగా ఆవిరి పట్టుకున్న వడల్ని వేసుకుందాం అన్నమాట. చూడండి, ఇట్లా రెండు హ్యాండ్స్తో ఇలా నలిపి వేసుకోండి. ఇలా ఇలా నలుపుకుంటూ వేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా అంతా వేసుకున్న తర్వాత అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ వడలు అనేది చూడండి, ఆ వాటర్ని ఆ మసాలా అంతా లాగేసుకుంటుంది అనమాట. ఇట్లా అంతా ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి సరిపడినన్ని వాటర్ పోసుకొని కలుపుకోవాలి. మరి ఎక్కువ లూజ్ అక్కర్లేదు, మరి గట్టిగా ఉన్నా బాగుండదండి. మీడియంగా ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది. చూసుకొని వాటర్ పోసుకోండి. ఇలా పోసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. అంతేనండి, ఇలా ఆయిల్ అనేది పైకి వచ్చింది. ఇంకా కొత్తిమీరతో సర్వ్ చేసుకొని వేడి వేడిగా తింటే ఇడ్లీ దోశల్లో అదిరిపోతుందండి. కంపల్సరీ మీరే చేయండి. మీకు ఎలా వచ్చిందో ఒక లైక్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.